లోకానికి వచ్చే సమయానికి ధర్మశాస్త్రం ఉన్నవారు, ధర్మశాస్త్రము లేనివారు, సమస్త జనులు కూడా పాపం అనే చెరలో బంధించబడి ఉన్నారు. అయితే వీరందరూ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అని మనం ఆ పరిశీలన చేయగలిగితే, జీవించుచున్నామన్న పేరు మాత్రం ఉన్నది కానీ వారు మృతులుగా ఉన్న పరిస్థితి మనకు కనబడుతుంది. అంటే మృతులు ఎక్కడ ఉంటారు, మృతులను ఎక్కడ పెడతాము అంటే సమాధులలోనే పెడతాము. కనుక ఆ విషయము మనకు అర్థమవ్వడానికి యేసుక్రీస్తు వారు రూపకాలంకారంగా సమాధులలో ఉన్నవారు ఆయన శబ్దము విని కీడు చేసిన వారేమో తీర్పు పునరుత్థానానికి, మేలు చేసిన వారేమో జీవ పునరుత్థానానికి బయటికి వస్తారు అన్న విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్న పరిస్థితి మనకు కనబడుతుంది. అంటే అపరాధముల చేత పాపముల చేత చనిపోయి మృతులైపోయి సమాధిలో ఉన్న పరిస్థితి ఆ కాలంలో ఉన్న ప్రజలు కలిగి ఉన్నారు అని ఇక్కడ మనకు యేసుక్రీస్తు వారు తెలియజేస్తూ ఉన్నారు. జీవించుచున్నారు కానీ మృతులుగా ఉన్న ప్రజలందరూ యేసుక్రీస్తు వచ్చిన తర్వాత ఆయన ఏ సువార్తనైతే ప్రకటిస్తూ ఉన్నాడో, ఏ సువార్తనైతే శిష్యులకు అప్పగించాడో ప్రకటించమని, ఆ సువార్తను విన్న వారందరూ కూడా చనిపోయిన స్థితిలో నుండి మేలుకుని బయటికి వచ్చి వాళ్ళు జీవాన్ని పొందుకునే ఒక పరిస్థితి మనకి ఇక్కడ కనబడుతుంది. అలాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు వారు ఏం చెబుతున్నారంటే, మీరు సమాధులలో ఉన్నారు, ఒక కాలము రాబోతుంది, ఆ కాలములో సమాధులలో ఉన్నవారు శబ్దము వింటారు, అంటే వాక్యాన్ని వింటారు అని చెప్తున్నారు. అంటే వాక్యం విన్నవారు ఏం చేస్తారు? మేలు చేసిన వారు అంటే సువార్తకు లోబడిన వారేమో జీవ పునరుత్థానానికి, కీడు చేసిన వారంటే లోబడని వారు, వాక్యానికి లోబడని వారేమో తీర్పు పునరుత్థానానికి బయటికి వస్తారు అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే వాక్యము ప్రకటించబడుతుందో, ప్రకటించబడినప్పుడు ఎవరైతే నమ్ముతూ ఉన్నారో ఈ నమ్మేవారు జీవ పునరుత్థానానికి బయటికి వస్తూ ఉన్నారు. నమ్మి బాప్తిస్మం ఎవరైతే తీసుకుంటారో వారు జీవ పునరుత్థానానికి బయటికి వచ్చేస్తారు. అలాంటి వారి మీద రెండవ మరణానికి అధికారము ఉండదు అని కూడా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. కాబట్టి ఎవరైతే నమ్మరో, విశ్వసించరో, వాక్యానికి లోబడరో, సువార్తకు లోబడరో వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళు తీర్పు పునరుత్థానానికి గురవుతారు, అగ్నిగుండములో పడవేయబడతారు, నిత్య జీవానికి అపాత్రులుగా మారిపోయే పరిస్థితి ఉంది అని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది.